తమ ప్రాంతంలో బ్రాందీ షాప్ ఏర్పాటుకు అనుమతించవద్దంటూ ముస్లిం మసీదు కమిటీ ఆధ్వర్యంలో రాస్తారోకో చేపట్టారు. శుక్రవారం దనవాయిపేట మసీదులో నమాజ్ కార్యక్రమం అనంతరం మసీదు కమిటీ సభ్యులు రోడ్డుపై బైఠాయించి తమ ప్రాంతంలో బ్రాందీ షాప్ ఏర్పాటుకు అనుమతించవద్దంటూ నినాదాలు చేశారు. అనేక కుటుంబాలు నివసించే ప్రాంతంలో బ్రాందీ షాపు వద్దు అని, స్కూలు పిల్లల బస్సుకి ఎక్కే ప్రాంతం కావడంతో బ్రాందీ షాప్ ఏర్పాటు చేయవద్దని ప్రభుత్వ అధికారులు వేడుకున్నారు. ఈ ఆందోళన కార్యక్రమంలో మసీదు కమిటీ నాయకులు మహమ్మద్ షబీర్, సయ్యద్ గౌస్, ఎండి ఆరిఫ్, సయ్యద్ అబ్దుల్ షరీఫ్ పాల్గొన్నారు.
మనం అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. యాక్షన్ తీసుకోమని చెప్పారు. అందుకోసం మళ్ళీ మా నిరసన. వద్దు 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 వద్దు. నా తమ్ముడు వద్దా? వద్దు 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 వద్దు. ఇక్కడ వద్దు వద్దు. మద్యం షాపు లైసెన్స్ వెంటనే, మద్యం షాపు లైసెన్స్ వెంటనే. ఇక్కడ వద్దు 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 వద్దు.
వద్దు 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 వద్దు. ఈ సెంటర్లో మద్యం షాప్ లైసెన్స్ వెంటనే, సెంటర్లో మద్యం షాప్ లైసెన్స్ వెంటనే, లైసెన్స్ వెంటనే. వద్దు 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 వద్దు.
చేయండి.
వద్దు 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 వద్దు. బ్రాందీ షాప్ లైసెన్స్ వెంటనే, బ్రాందీ షాప్ లైసెన్స్ వెంటనే, బ్రాందీ షాప్ లైసెన్స్ వెంటనే, బ్రాందీ షాప్ లైసెన్స్ సిద్ధి వినాయక స్వామి ఆలయం, ఆ ఆలయం దాటిన వెంటనే పురాతనమైన మసీదు, ఇంకో పక్క క్రైస్తవ సోదరుల చర్చు ఉన్నాయి. అంతేకాకుండా స్కూల్కి వెళ్ళే పిల్లలు వెళ్ళడానికి, రావడానికి, సాయంత్రం దిగడానికి కూడా ఈ కూడల్ని అత్యధికంగా ఉపయోగిస్తుంటారు. మరి ఇటువంటి కూడల్లో ఈరోజు మన వెనక ఏదైతే ఉందో ఆ షాపులో బ్రాందీ షాపుని పెట్టబోతున్నారన్న ఇన్ఫర్మేషన్ రావడంతో స్థానికంగా ఉన్నటువంటి ముస్లిం సోదరులు, హిందువులు, మతాలకు అతీతంగా అందరూ వెళ్ళి నిన్న ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పెద్దలకు అలాగే కలెక్టర్ గారి ఆఫీసులో కూడా ఇక్కడ బ్రాందీ షాపు పెట్టడం వల్ల అనేక అనర్థాలు జరిగే ప్రమాదం ఉంది, శాంతి భద్రతల సమస్యలు వస్తాయి, ఇక్కడ పిల్లలు ట్యూషన్లకు వెళ్ళేవాళ్ళు, స్కూల్కి వెళ్ళేవాళ్ళు, నమాజ్కి వెళ్ళే వృద్ధులు అత్యధికంగా ఉంటారని చెప్పి దయచేసి ఇక్కడ బ్రాందీ షాప్ పెట్టే ఆలోచన విరమించుకోవాలని చెప్పి మెమరాండం ఇవ్వడం జరిగింది. ఈరోజు శుక్రవారం నమాజ్ అనంతరం మసీద్లో ఉన్నటువంటి ముసలీలందరూ కూడా పౌర బాధ్యతగా ఇక్కడ బ్రాందీ షాప్ పెట్టడం వల్ల అనేక రకాల అనర్థాలు జరుగుతాయని నిరసన తెలియజేస్తూ ఈరోజు ఇక్కడ ప్లకార్డులు పట్టుకొని మసీదు కమిటీ వారు, మసీదు ముసలీలు అందరూ కూడా నిరసన తెలియజేయడం జరిగింది. రెండు నిమిషాలు శాంతియుతంగా నిరసన తెలియజేస్తే ఇంత ట్రాఫిక్ జామ్ అయింది, ఇంతమంది జనాలు వచ్చారు, పోలీస్ వారు కూడా వచ్చారు. మరి అదే ఇక్కడ బ్రాందీ షాప్ పెట్టినట్టయితే ఆ బ్రాందీ షాప్ ఉండి ఎన్ని రోజులున్నా, ఎన్ని సంవత్సరాలున్నా ఇక్కడ అదే అలజడి ఉంటుంది. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని శాంతి భద్రతల సమస్య రాకూడదు, ఈ ప్రాంతంలో ఉన్న ఐకమత్యం, ప్రేమాభిమానాలు విచ్ఛిన్నం అవ్వకూడదన్న ఆలోచనతోటి మేము ఇక్కడ బ్రాందీ షాప్ పెట్టడానికి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. శాంతియుతంగా మరోసారి అవసరమైతే అధికారులను కలుస్తాం. మరొక విషయం చెప్తున్నాం, బ్రాందీ షాపుకి కానీ బ్రాందీ అమ్ముకునే వారికి కానీ మేము వ్యతిరేకం కాదు. ఊళ్ళో ఎన్నో షాపులు ఉన్నాయి, ఎక్కడా మేము అబ్జెక్షన్ తెలపలేదు. మా ప్రాంతంలో కేవలం మా అభిష్టానికి వ్యతిరేకంగా ఇక్కడ బ్రాందీ షాప్ పెట్టొద్దన్నది మాత్రమే మా డిమాండ్. మేము ఆ డిమాండ్కే కట్టుబడి ఉంటాం. దయచేసి అటువంటి ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో అత్యంత సమీపంలో పదుల సంఖ్యలో ఇక్కడ హాస్పిటల్స్ ఉన్నాయి, నిరంతరం అంబులెన్సులు తిరుగుతుంటాయి, పిల్లలు తిరుగుతుంటారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ షాప్ పెట్టే ఆలోచన విరమించుకొని ఈ షాప్ని వేరే చోట ఇక్కడ షాప్ పెట్టే ఆలోచన విరమించుకుని వేరే షాప్ పెట్టాల్సిందిగా కోరుతున్నాను తప్ప మాకు వేరే ఎటువంటి డిమాండ్ లేదు. ఖచ్చితంగా ఇక్కడ బ్రాందీ షాప్ వస్తుందంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ దానికి అంగీకరించేది లేదు. 25 సంవత్సరాల క్రితం ఒకసారి ఇదే సెంటర్లో బ్రాందీ షాప్ పెడితే అప్పుడు మా పెద్దలు, మా యువకులు అందరూ కూడా ఇదే విధంగా నిరసన తెలియజేసి ఆ బ్రాందీ షాపును తీశారు. ఈ ఆమరణ నిరాహార దీక్ష కూడా చేశారు. ఈ సెంటర్కు ఒక మంచి పేరుంది, ఎప్పుడు స్నేహభావంతో శాంతి భద్రతతో ఉంటుంది. బ్రాందీ షాప్ పెట్టడం వల్ల ఇక్కడ శాంతి భద్రతలు, స్నేహభావం విచ్ఛిన్న అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మేము బ్రాందీ షాప్ ఈ సెంటర్లో పెట్టడానికి అంగీకరించేది లేదు.
ఈరోజు మరి ఇదే సెంటర్లో బ్రాందీ షాప్ని వస్తుంది అన్న సంగతి మన అందరికీ తెలిసింది. వెంటనే స్పందించి మా యువకులు, ఇక్కడ ఉన్న స్థానిక పెద్దలు అందరూ కూడా మరి మన కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి నిన్న వినతి పత్రములు ఇవ్వడం జరిగింది. ఈరోజు మరి మసీదు యొక్క ఇవాళ శుక్రవారం కాబట్టి ముస్లిం యువత మరియు క్రిస్టియన్ యువత అందరూ కలిసి ఈరోజు మనం ఈ యొక్క బ్రాందీ షాపుని నిరసిస్తూ మరి ఉండకూడదన్న ఉద్దేశంతో నేను ఇక్కడ రాస్తా రోకో అలాగే మన నిరసన తెలియచెప్పడం జరిగింది. గతంలో కూడా మరి ఈ యొక్క షాప్లో బ్రాందీ షాప్ కేటాయించడం, ఆ రోజు నేను వక్ఫ్ బోర్డ్ ప్రెసిడెంట్గా ఉండడం, మంత్రిగా మరి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు కూడా మంత్రిగా, ఎక్సైజ్ మంత్రిగా ఉన్నప్పుడు మరి ఆ రోజు ఇక్కడ ఆమరణ నిరాహారదీక్ష చేసి ఆ యొక్క హామీతోటి నెల రోజుల లోపు ఆ బ్రాందీ షాప్ తొలగించడం జరిగింది. ఈ రోజు మేము చెప్తున్నాం, మళ్ళీ ఇక్కడ బ్రాందీ షాప్ వచ్చినట్లయితే మేము ప్రాణత్యాగానికి కూడా సిద్ధమని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఇక్కడ బ్రాందీ షాప్ ఉండకూడదని ఎక్కడైనా పెట్టుకోండి. ఇక్కడ చిన్న పిల్లలు అలాగే సంసారకులు అనేక మంది తిరుగుతున్నటువంటి జనసందోహం కలిగినటువంటి సెంటర్ కాబట్టి ఇక్కడ ఏ పరిస్థితుల్లో కూడా బ్రాందీ షాప్ రాకూడదు. ఒకవేళ వచ్చినట్లయితే పూర్తిగా మేము ప్రాణాలకు సైతం మేము లెక్క చేయకుండా ఆమరణ నిరాహార చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.